ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి ఏదైతే సంకల్పం అనుకుంటారో ఆ సంకల్పం సక్సెస్ అవుతుంది, విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థిక పరంగా కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. వీళ్ళు ఏదైనా సరే ఒక సంకల్పంతో ఏదైనా పనులు అనేటువంటివి చేపడితే అవి పట్టుదలతో సాధించగలుగుతారు. ముఖ్యమైన విషయాల్లో ఆటంకాలు ఎదురు కాకుండా ముందు చూపుతో వ్యవహరించటం చాలా చాలా మంచిది. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి మరి కొంతమందికి స్థానచలన సూచనలు అనేటువంటివి కూడా ఉన్నాయి కాబట్టి వీరు ప్రతిరోజు కూడా సూర్య భగవానుని ఆరాధించటం చాలా మంచిది. అలాగే వీధి కుక్కలకి బిస్కెట్లు వేయటం కానీ అలా ఆహారం తినిపించటము అనేటువంటిది కూడా చక్కని పరిహారము. బిజినెస్ చేస్తున్నటువంటి వారికి వ్యాపారాల్లో లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఉద్యోగపరంగా కావచ్చు, అధికారులతో పెద్దలతో సంయమనం పాటించాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కూడా చక్కగా కలిసి వస్తుంది, బాగుంటుంది. క్రమంగా అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు చక్కగా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. తప్పనిసరిగా సూర్య భగవాన్ని ఆరాధించటం చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర నామావళిని పఠించటం వలన అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలోని మరి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే విదేశం వెళ్ళినటువంటి వారికి కూడా చక్కగా ఏ సంకల్పంతో అయితే వెళతారో ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది. వివాహము కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు అంటే ఎదిగినటువంటి పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాడికి సంబంధాలు చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సంబంధాలు కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలోని వారు ప్రతి రోజు కూడా తప్పనిసరిగా విష్ణు సహస్ర నామావళిని పఠించటం చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.